Hi friends, welcome to Aditya my village స్వాగతం. మేము చేసే వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఫ్రెండ్స్, ఈ మొక్క వల్ల ఉపయోగం ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, చాలామందికి 40 ఇయర్స్ దాటంగానే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేటివి సహజంగా వస్తుంటాయి. ఆ యొక్క కీళ్ళ నొప్పులను తగ్గించడానికి మనం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో నేను చెప్తున్నాను. ఫ్రెండ్స్, ఈ యొక్క చెట్టును చూస్తున్నారు కదా, కోల మొక్క చెట్టు దీని పేరు వచ్చేసి. అయితే ఈ యొక్క ఆకు తీసుకోండి. ఈ యొక్క ఆకు తీసుకొని ఇలా మీరు ఈ యొక్క ఆకుకు పాలు అనేది కారుతాయి అన్నమాట. చూస్తారు కదా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ యొక్క ఆకుకు పాలు అనేది కారుతుంటాయి అన్నమాట. ఇక్కడ చూపించు, ఇక్కడ చూపించు. ఇట్లా పాలు అనేది కారుతుంది అన్నమాట. ఈ యొక్క పాలను తీసుకొని మీరు ఎక్కడైతే కీళ్ళ నొప్పులు ఉన్నాయో, లేకపోతే మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, బాగా ఏజ్ అయిన వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, వాళ్ళకు అక్కడ అప్లై చేసినట్టయితే, బాగా వరుసగా అప్లై చేసినట్టయితే ఆ కీళ్ళ నొప్పులు తగ్గే అవకాశం ఉందన్నమాట. అయితే ఈ పాలు ఎక్కువ తీసుకోలేము కాబట్టి ఒక పని చేయండి ఫ్రెండ్స్. ఈ యొక్క ఆకులన్నీ తీసుకొని, ఈ యొక్క ఆకులు మొత్తం తీసుకొని మిక్సీకి వేసుకోండి. మిక్సీలో బాగా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేస్తే ఆ యొక్క రసము, ఈ పాలు అనేది బాగా మిక్స్ అయిపోతుంది. మిక్స్ అయిపోయినాక దాన్ని తీసుకొని రోజు ఒక 15 డేస్, 20 రోజులు అనమాట. 15 రోజులు కానీ 20 రోజులు కానీ బాగా ఆ కీళ్ళ నొప్పులు ఉన్న దగ్గర అప్లై చేయండి. అప్లై చేస్తే ఆ రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. రోజు రోజుకు ఇంప్రూవ్ అవుతూ కొద్ది కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఈ యొక్క మొక్క బహిరంగ ప్రదేశాలలో, అడవిలలో దొరుకుతుంది. అయితే ఈ యొక్క మొక్క పేరు వచ్చేసి కోల మొక్క చెట్టు అనమాట. ఫ్రెండ్స్, ఈ చెప్పిన విధంగా మీరు చేశారనుకోరి, కీళ్ళ నొప్పులు ఒక 1 మంత్లో తగ్గుతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి.